నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు రాజశేఖర్ మేడం.
అమ్మ మీ పేరు?
నా పేరు ముసలమ్మ.
ముసలమ్మ. మీ పేరే ముసలమ్మ?
అవును.
రాజశేఖర్ గారు, ఏం జరిగింది మీ జీవితంలో?
8వ నెల 28వ తారీఖుని ఆటో తిరగబడిపోయి నడుము విరిగిపోయింది మేడం గారండి.
మీరు ఆటో డ్రైవింగే ఉండేవారు. సొంత డ్రైవర్, సొంత ఆటోనా?
ఆటో డ్రైవర్ని, సొంత ఆటో కాదు మేడం గారండి, వేరే దగ్గర పనిచేసి ఉన్న ఆటో తిరగబడిపోయి నాకు నడుము విరిగిపోయింది మేడం గారండి.
నడుము విరిగిపోయింది.
వెన్నుపూసలు విరిగిపోయి అంట నరాలు కట్ అయిపోయి ఇంకా 8 సంవత్సరాలు అవుతుంది మేడం గారు ఇప్పటికి. అలా మంచమే ఉంటున్నాము. మనకి యూరిన్, బ్లడ్, కాళ్ళు ఉన్నాయి మేడం గారు, నడుము విరిగిపోయింది.
కాళ్ళు కూడా కాళ్ళు ఉన్నాయా? ఆ దుప్పటి తీయిస్తే అవుతుందా?
సచ్చి పడిపోయాను.
కొంచెం చూడనివ్వండి.
ఇక్కడి నుంచి స్పర్శ లేదు మేడం గారండి.
అచ్చచ్చా, అబ్బా ఇట్లా ఉన్నాయి అయిపోయినాయి.
అన్నీ మంచం మీదే, యూరిన్ అన్నీ మంచం మీద మేడం గారు.
దాంట్లో ఇక్కడ నుంచి పరస ఉంటుందమ్మా.
మీరు అన్నీ చేస్తారా తల్లి?
వంటలు చేయడము, అన్నం తినిపించడము, మన బాసనలు తీయడము అన్నీ నేనే చేయాలమ్మా. మన తిండి మన పనిలోకి వెళ్ళొచ్చి అన్నీ చేసుకో.
మీది love marriage.
Love marriage madam గారు.
ఏది మీ భార్య కనబడలేదు?
భార్య గారు లేరు మేడం గారు, యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళిపోయారు వదిలేసి.
యాక్సిడెంట్ అయ్యాక వదిలిపెట్టేశారు ఆవిడ?
మా పిల్లలేరండి.
మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారా? మీకు ఎంతమంది?
పిల్లలు ఉన్నారు మేడం గారు, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు. ఎంత వయసు వాళ్ళకి ఇప్పుడు?
బాబు పాప ఇప్పుడు వయసు బాబుకి నుంచి 17 సంవత్సరాలు, 16 సంవత్సరాలు మేడం గారండి. పాపకు 15 సంవత్సరాలు.
15? పాప ఏం చదువుతుంది ఇప్పుడు?
పాప 10th class madam గారండి.
10th? 10thకి వచ్చింది.
బాబు ఏంచి 10thకి వచ్చింది. ఇప్పుడు 10th చదువుతుంది. బాబు ఏంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్.
పిల్లలు ఏ వయసులో ఉండేటప్పుడు తల్లి వెళ్ళిపోయింది?
పిల్లలు చిన్న వయసే మేడం గారండి, బాగా చిన్న పిల్లలప్పుడు
ఎంత వయసు పిల్లలకి? ఎంత పాపకి ఎంత వయసు?
4-5 సంవత్సరాలు అలాగా అప్పుడు వదిలి వెళ్ళిపోయారు పిల్లలు.
అంత చిన్న వయసు అప్పుడు పాపకి 4 ఏళ్ళు అంటే బాబుకు ఒక 6-7 ఏళ్ళు ఉంటాయి కదా.
చిన్న వయసులో వెళ్ళిపోయారు మేడం. 6 ఏళ్ళు ఉంటాయి మేడం.
అన్నేళ్ళు పెంచిన తర్వాత కూడా తల్లి ఎలా వెళ్ళిపోయింది? అంటే మీ గురించి కాకపోయినా పిల్లల గురించి అయినా ఒక తల్లి బాధ్యత నిర్వర్తిస్తారు. మరి పైగా మీది లవ్ మ్యారేజ్.
అవును. తర్వాత
లవ్ మ్యారేజ్ అయ్యుండి ఆ కట్నం అది తీసుకున్నారా?
కట్నం ఇలాంటివి లేవు మేడం అప్పుడు, లవ్ మ్యారేజ్ కదా.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లలు కన్నారు, సంసారం చేశారు. ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత తల్లి ఎలా వెళ్ళిపోయిందా అని నాకు ఆశ్చర్యం అవుతుంది అసలు.
చిన్న పిల్లలప్పుడే వెళ్ళిపోయారు మేడం, 4-5 సంవత్సరాలు.
ఆడవాళ్ళకి అదే అంటున్నాను, 5 ఏళ్ళు 6 ఏళ్ళు పిల్లలు అంటే అప్పటికి ప్రేమ, పిల్లలు వదిలిపెట్టాలంటేనే ఆ తల్లి మనసు ఉండదు కదా. ఇప్పుడు నీ కొడుకుకి ఇంత సేవ చేస్తున్నావు అంటే నీ కొడుకు కాబట్టి నువ్వు కన్నావు, పెంచావు.
ఇప్పుడు రాత్రి పగలు కష్టపడి వచ్చి అమ్మ సేవ చేస్తున్నారు మేడం.
ఎన్ని రోజులు ఉన్నారు యాక్సిడెంట్ అయిన తర్వాత? ఎన్ని రోజులు మీతో ఉన్నారు?
ఒక 2 నెలలు అలా ఉంటారు మేడం.
2 నెలలు ఉన్నారు. 2 నెలల తర్వాత ఆవిడకి పరిస్థితి అర్థమైపోయింది, మీ పరిస్థితి ఏంటనేది అర్థమైపోయింది.
ఏకంగా నడుము విరిగిపోయింది కదా, ఇంక లెగలేను.
అది ఇంక నడుము విరిగిపోయింది. భర్తగా మీరు పనికిరారని డిసైడ్ అయిపోయారు. సంపాదించడానికి పనికిరారు, సంసారానికి పనికిరారు. సో కేవలం మిమ్మల్ని మీరు సంపాదిస్తారు కాబట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకుంది ఆడది. మీరు పిల్లలు కనిపెట్టారు కాబట్టి ఆవిడ మీతో ఉన్నారు. మీరు పనికిరారు దేనికంటే వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. ఇక భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటుందో చెప్పలేము. ఏ క్షణం ప్రమాదం ఏ రూపంలో వస్తుందో తెలియదు.
రోజు రోజు మీరు నడిపే ఆటోనే మీరు కంట్రోల్ చేయలేకపోయాం. అదే అది అది మనం వాహనం మన చేతిలో ఏమి ఉండదులే కానీ కంట్రోల్ చేయడం అనేది ఇంకా టైం మీకు అలా ఆ రోజు ఆ రోజే మీకు లాస్ట్ రోజు బయట తిరిగే అవకాశం, ఆ రోజు లాస్ట్ డే అయిపోయింది.
ఆ రోజు రాఖీ పండుగ మేడం గారండి. ఆ రోజే వద్దాం మళ్ళీ వచ్చేద్దాం ఇంటికి అందరినీ కలుసుకొని సరదా.
అందుకనే ప్రతి వాహనాన్ని, ప్రతి వస్తువుని కూడా మనం ప్రేమతో ప్రేమించాలి, శుభ్రం చేసుకోవాలి, దాన్ని ప్రేమించాలి. ఒక మనిషిలాగానే మనం ఆరాధించాలి. శుభ్రం చేసుకొని పూజలు చేసుకొని, మీరు ప్రార్థనలు అయితే ప్రార్థనలు చేసుకొని, అమ్మ నీ వల్ల నేను బ్రతుకుతున్నాను, మీరు ఉన్నారు కాబట్టి ఈరోజు నేను 3 పూటల అన్నం తింటున్నానని ప్రతి వస్తువుకు దండం పెట్టుకొని మనం బయలుదేరాలి. ప్రతి వస్తువుని మనం ప్రేమించాలి. మనుషులకి ఎలా అయితే భావాలు ఉంటాయి, వస్తువులు కూడా అవే భావాలు ఉంటాయి. కానీ అవి ఎవరు నమ్మరు. అది దైవానుగ్రహం తర్వాత ఎలా ఉంటుంది అనేది భగవంతు సంకల్పం, అది అంతే. ఇంకా ఆ రోజు మీకు అట్లా రాసిపెట్టి ఉంది. రేషన్ ఇస్తాను, తీసుకోండి. రాజశేఖర్ గారు ఇదిగోండి మీకు రేషన్ అదంతా ఇందులో పెట్టాను. కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా. బియ్యం 26 కేజీలు, ఇందులో అన్ని ఐటమ్స్ ఉంటాయి, చూసుకోండి. తర్వాత మీరు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ఒక్కటే కోరుకు, మీ అబ్బాయి బ్రతుకున్నంత వరకు మీరు ఇలాగే ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ మీకు ఖర్చులకు డబ్బులు ఇస్తున్నాను, మీ అకౌంట్లో వేసుకోండి, ఓకేనా? ఇది ఏమైనా బ్యాంకుకి వెళ్ళగలిగే వాళ్ళ చేత వేయించుకోండి, సరేనా? మీరు ఎలాగో వెళ్ళలేరు కాబట్టి.
పట్టుకెళ్తే.
సరేనమ్మా, జాగ్రత్త.
మాకైతే మరి ఏ విధంగా సహాయం అయితే లేదు మేడం గారు. మీరే అంతగా దేవతలా వచ్చి అంతగా మాకు చాలా మట్టుకు హెల్ప్ చేస్తారు మేడం గారు. చాలా thank you madam గారు మీకు.
భగవంతుడు మీకు మానసిక ఆనందాన్ని కలిగించాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను తల్లి, నమస్తే.